పేరు లేదు, సనాతన ధర్మము అంతే. సనాతనం అంటే ఎప్పటిది, ఎప్పుడు ప్రారంభమైంది ఈ ధర్మం అంటే ఈశ్వరుడు ఎప్పుడు ఉన్నాడని నువ్వు అంటావో అప్పుడే ఇది కూడా ప్రారంభమైంది. ఎందుకని నేను ఇప్పుడు ఉన్నాననవలసి ఉంటుంది? సంస్కృతంలో ఒక మాట ఉంది, భవతి అంటారు. భవతి అంటే ఉన్నాడు. నేను ఉన్నాను అని ఎప్పుడు అంటారు? నేను ఊపిరి తీసినప్పుడు భవతి, వాడు ఉన్నాడు. నా ఊపిరి ఎంతకాలం ఉంటుందో నేను అంతకాలము ఉంటాను. భగవంతుని యొక్క ఊపిరి ఎప్పుడు ప్రారంభమైంది ఎవ్వరికీ తెలియదు. కాబట్టి భగవంతుడు ఎంతటి ప్రాచీనుడో, భగవంతుడు ఎంతటి సనాతనుడో, ఆయన ఊపిరి ఎంతటి సనాతనమో, ఈశ్వరుడు ఎంతటి శాశ్వతుడో, ఈశ్వరుడు ఎంత పరమసత్యమో, వేదమంత సనాతనమో, వేదమంత పరమసత్యము. అందుకే దీనికి ఒక పేరు పెట్టవలసినటువంటి అవసరం ఎప్పుడూ లేకపోయింది. మరి తరువాతి కాలంలో ఎందుకండి దీన్నో పేరు పెట్టి పిలవవలసి వచ్చింది అంటే, ఉన్నది ఒకటే ప్రమాణం కాబట్టి ఇంకొక పేరు పెట్టి పిలవవలసిన అవసరం దానికి లేకపోయింది. తరువాతి కాలంలో అనేకమైనటువంటి విశ్వాసములు వచ్చిన కారణం చేత దీనికి కూడా ఎప్పుడో ఎక్కడో ఎవరో హిందూ మతం అని పిలిచారు. కానీ యథార్థమునకు దీని పేరు హిందూ మతము కాదు, దీని పేరు సనాతన ధర్మము. ఈ ధర్మము అనబడేటటువంటి మాట కేవలము వైదికమైనటువంటి వాంగ్మయానికి మాత్రమే చెందినది. అందుకే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆంగ్ల భాషలో ధర్మము అనేటటువంటి మాటకి తుల్యమైన మాట లేదు. రాముడు ధర్మమును పాటించెను, దీన్ని నేను ఆంగ్లంలోకి అనువదించండి అన్నాను అనుకోండి, రామ ఫాలోడ్ ధర్మ అనాలి. అంతేగాని ధర్మ అన్న మాటకి మళ్ళీ ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా అంటే అసలు ఆంగ్ల భాషలో ధర్మ అన్న మాటకి తుల్యమైన మాటే లేదు. అంటే అసలు ఆయా భాషలు మాట్లాడే వాళ్ళకి ధర్మం అన్న మాటే తెలియకపోతే ఇక పాటించే ధర్మం గురించి ఏం తెలుస్తుంది? అసలు ధర్మము అన్న మాట ఎవరిది అంటే ఒక్క వేదమును ప్రమాణముగా చేసుకుని బ్రతుకుతున్నటువంటి సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. ఒక మనుష్యుని జీవితంలో అత్యంత అవసరమైనది, పాటించవలసినది, పాటించి తరించవలసినది ఏదైనా ఉంటే వేదం ఒక్కటే. ఆ వేదము తెలుసుకోవాలి. వేదము తెలియకపోతే స్మృతి తెలుసుకోవాలి. స్మృతి తెలియకపోతే పురాణం చదువుకోవాలి. పురాణం చదవకపోతే శిష్టాచారం తెలుసుకోవాలి. శిష్టాచారం తెలియకపోతే కనీసంలో కనీసం అంతరాత్మ ప్రబోధం. అంత పరమ పవిత్రమైనటువంటి వేదము ప్రమాణముగా మనము ధర్మమును పాటించవలసి ఉంటుంది. ఆ ధర్మము మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసి ఉంటుంది. ధర్మము ఎప్పుడూ కూడా నాలుగింటి మీద ఆధారపడి ఉంటుంది. ధర్మము అన్ని కాలముల యందు ఒకే రకంగా ఉండదు. ధర్మము ప్రతి క్షణం మారుతుంది. దేన్ని ఆధారం చేసుకుని ధర్మం మారుతుంది అంటే దేశము, కాలము, వర్ణము, ఆశ్రమము, ఈ నాలుగిటిని బట్టి ధర్మం మారిపోతుంది. దేశము, నేను ఎక్కడ ఉన్నాను అన్నది ప్రధానం. నేను నా ఇంట్లో ఉన్నాను అనుకోండి, నేను చేసేటటువంటి పూజ యథాశాస్త్రంగా చేయవలసి ఉంటుంది. నేను నా ఊరు విడిచిపెట్టి పై ఊరు వచ్చాను అనుకోండి, నేను చేసేటటువంటి పూజలో 10వ వంతు పూజ కర్మగా చేస్తే చాలు, మిగిలింది మనసు పెడితే సరిపోతుంది. దేశమును బట్టి ధర్మం మారిపోతుంది. ఈ ప్రాంతంలో శివలింగానికి అభిషేకం చేశామనుకోండి, పైన ఉన్నటువంటి అంగీ విప్పేసి ఉత్తరీయం భుజాల మీద వేసుకుని అభిషేకం చెయ్యాలి. అదే ఏ ఉత్తర దేశంలోనూ అత్యంత చలికి ఆలవాలమైనటువంటి కేదార్నాథ్ లాంటి పట్టణాల్లో అభిషేకం చేస్తున్నారనుకోండి, పైన ఉన్నితో కూడినటువంటి కంబళీ కట్టుకుని అభిషేకం చేసినా సరే తప్పు లేదు. ఎందుచేత అంటే శరీరాన్ని నిలబెట్టుకోవడం ప్రథమ ధర్మం. దేశాన్ని బట్టి ధర్మం మారుతుంది, కాలాన్ని బట్టి ధర్మం మారుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యడం ధర్మం. ద్వాదశి నాడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఉపవాస వ్రతాన్ని విరమణ చేసేయాలి. సూర్యోదయం ప్రమాణం. ద్వాదశి నాడు సూర్యోదయమైనటువంటి ఉత్తర క్షణంలో ఏదైనా ఒక పదార్థాన్ని స్వీకరించి ఆ ఉపవాస వ్రతాన్ని విరమణ చేసేయాలి. ఇప్పుడు ఏమైంది? కాలంలో ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యడం ధర్మం అయితే ద్వాదశి తిథి నాడు ఉపవాసాన్ని విరమణం చేయడం ధర్మమైంది.